యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ సమాధానం కలుగునుగాక. దేవుడు ప్రతిరోజు మనతోని ఒక వాగ్దానంతో దేవుడు మాట్లాడుతున్నాడు. అలాగే ఈ రోజు కూడా దేవుడు ఒక వాగ్దానం, ఒక వాక్యంతో దేవుడు మనతో సూటిగా స్పష్టంగా మాట్లాడబోతున్నాడు. ఈరోజు దేవుని వాగ్దానం, నీవు నమ్మిన ఎడల దేవుని మహిమ చూస్తావు అని యోహాను సువార్త 11వ అధ్యాయము 40వ వచనం ద్వారా దేవుడు ఈరోజు సూటిగా స్పష్టంగా మనతో మాట్లాడబోతున్నాడు. మార్త అలాగే మరియా ఇద్దరు అక్క చెల్లెలు. వారికి ఒక సహోదరుడు ఉన్నాడు. ఆయన పేరు లాజర్. ఆ లాజర్కి మరణకరమైన రోగం వచ్చి చనిపోయారు. ఈ విషయం యేసయ్యకి చెప్పారు, నిన్ను ప్రేమిస్తున్న మా సహోదరుడు లాజర్ చనిపోయాడు అని, నువ్వే కాపాడు అని యేసయ్యకి చెప్పారనమాట. యేసయ్య చెప్పినప్పటికీ యేసయ్యకి అక్కడికి యేసయ్య రావడానికి కనీసం 4 రోజులు అయిపోయింది. అప్పటికే లాజర్ చనిపోయాడు. లాజర్ని ఆల్రెడీ వాళ్ళు ఒక గుహలోన సమాధిలో పెట్టేశారు. ఆ సమాధి అప్పుడు ఎలా ఉంది అంటే, గుహలో పెట్టేసి దానికి ఒక బండరాయిని దాన్ని ఇలా కాపు వేసేవాళ్ళు అనమాట. అలా వేసారనమాట. అలా యేసయ్య లాజర్ చనిపోయాడు అనే విషయం తెలుసుకొని ఆ ఊరికి వచ్చేటప్పుడు ఈ వార్త విన్న మార్త తొందరగా వెళ్ళి యేసయ్యని కలిసి, యేసయ్య నువ్వు ఉంటే ఇది చనిపోయేవాడు కాకపోయేవాడు కదా, మాకు ఆ సహోదరుడు చనిపోయాడు అని చెప్పి యేసయ్యకి చెప్తుంది తను. కానీ చెప్తుంది కానీ పూర్తిగా యేసయ్య బాగు చేస్తాడు, యేసయ్య మరలా బతికిస్తాడు అనే విశ్వాసం మార్తకు లేదు. అలా ఆ యేసయ్యతో చెప్తుంది కానీ చేస్తుంది కానీ అది పూర్తిగా విశ్వాసం లేదు. ఈ వార్త విన్న తన సహోదరి మరియా గమనించింది. ఎవరో చెప్పారు ఇలా యేసయ్య వచ్చారు అని చెప్పినప్పుడు, అప్పుడు వాళ్ళ సహోదరి కోసం ఏడుస్తున్న మరియా ఈ వార్త విన్నప్పుడు తను కూడా ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటూ యేసయ్య దగ్గరికి వెళ్ళింది. యేసయ్య అక్కడ ఉన్నప్పుడు యేసయ్య పాదాల మీద పడి చాలా చాలా ఏడ్చింది. పాదాలు కన్నీరుతో తడిసిపోయాయి. కానీ ఈ పని మరియా మార్త చేయలేదు, మరియా చేసింది. మరియా ఏడుస్తుంటే అక్కడ ఉండే వాళ్ళందరూ ఏడ్చేశారు. అలాగే ఫస్ట్ టైం బైబిల్లో యేసయ్య కూడా ఏడ్చేశారు.
యేసయ్య కూడా కన్నీరు కార్చారు. అలా కార్చినప్పుడు యేసయ్య అడిగారు, ఎక్కడ ఉన్నారు, ఏ గృహలో పెట్టారు అంటే వెళ్దామని చెప్పారు అనమాట. అప్పుడు మార్తా ఏమన్నాడంటే, యేసయ్య ఆల్రెడీ 4 రోజుల నుంచి పెట్టాము, ఆల్రెడీ కుళ్ళిపోయింది సమాధి అని చెప్పినప్పుడు, నీవు నమ్మిన యెడల దేవుని మహిమ చూస్తావు అనే ఈ రోజు వాగ్దానం ఆనాడు మార్తా మరియా లాజరుకి దేవుడు ఇచ్చాడు. ఆ రోజు అదే వాగ్దానం నీతోని నాతోని మనతో దేవుడు సూటిగా స్పష్టంగా మాట్లాడుతున్నాడు. ఏ విషయమైనా నీకు అసాధ్యం ఉండొచ్చు, ఏ విషయంలో విజయం పొందుకోకపోవచ్చు, ఏ వ్యాపారం చేసే వారి చితుకులు పడి ఉండొచ్చు, లేదా ఏ అనారోగ్య సమస్య ఉండొచ్చు, ఏ మరణకరమైన వ్యాధి నీలో ఉండొచ్చు, ఏ ఆర్థిక ఇబ్బందులు నీలో ఉండొచ్చు, ఏదైనా కూడా అది యేసయ్యకి సాధ్యం. ఆనాడు లాజరు చనిపోయి ఉంటే లాజర్ని లేపుతాడని ఎవరూ ఊహించుకోలేదు, లాజర్ని బతుకుతాడని ఎవరు ఊహించుకోలేదు. ఎవరైనా మీరు ఊహించుకుంటారా? 4 రోజులు సమాధి కుళ్ళిపోయి వాసన వచ్చి ఉంటుంది మనిషి చనిపోతే. అలాంటి వాడిని ఎవరైనా బతికిస్తారా? కానీ యేసయ్య బతికించాడు. వెళ్దాం రండి అని మార్తా మరియాతో చెప్పి ఆ సమాధి దగ్గరికి వెళ్ళారు. వెళ్ళినప్పుడు ఆ సమాధి రాయిని తీయమని చెప్పారు. అప్పటికీ కూడా మార్తా ఇంకా విశ్వాసము పొందలేదు. దేవుడు చేస్తే అద్భుతం చేస్తావు అని గ్రహించలేదు. దేవుని మహిమ చూస్తావు అని ఆ రాయి తీసినప్పుడు యేసయ్య ప్రార్థన చేసి, లాజరు బయటకు రా అని బిగ్గరగా అరిచేసరికి లాజర్ అక్కడి నుంచి ఇలా లేచిపోయి ముందుకు వచ్చేసాడండి. ఆడ యూదులు అందరూ ఉన్నారు. ఎలా వచ్చాడో తెలుసా? అప్పుడు వాళ్ళ సంప్రదాయం ఏంటంటే ఎవరైనా చనిపోతే వాళ్ళని కట్లు కడతారన్నమాట మొత్తం. వాళ్ళని అదంతా అంటారు కదా మమ్మీస్ అని, అలా అన్నమాట. అలా కట్లతోనే బయటకు వచ్చేసారు. దేవుడు మహిమ చూపించారు. నీవు నమ్మని ఎడల, నీవు నమ్మని ఎడల దేవుడు మహిమ చూస్తావు. యేసయ్యకి ఆ రోజు సాధ్యమైంది, దేవాది దేవుడికి సాధ్యమైంది. యేసు వచ్చేసారండి. లాజరు వచ్చి నిలబడి యేసయ్య ఆయన కట్లు ఇప్పండి అన్నారు. కట్లంటే ఇప్పారు. లాజరు బతికాడు. దేవుని మహిమ ఆ రోజు చూశారు అందరూ. ఈరోజు నీ విషయంలో కూడా ఏదైతే బాధపడుతున్నావు, ఏదైతే భయపడుతున్నావు, ఏదైతే నిన్ను సాతాను గాడు నిన్ను శోధిస్తున్నాడో అవన్నీ కూడా పటాపంచలు అయిపోతాయి. ఎందుకో తెలుసా? దేవుని మహిమ నీవు చూస్తావు.
నమ్మిన ఎడల నమ్మకం అనేది ఉంచాలి, విశ్వాసం అనేది ఉంచాలి. అప్పుడే దేవుని మహిమ నువ్వు చూస్తావు. ఈరోజు నీ దేవుడైన యేసయ్య కూడా నీతో చెప్తున్నాడు, నీవు కూడా ఇదే విధంగా నమ్మిన ఎడల దేవుని మహిమ చూస్తావు. ఏ ప్రాబ్లం ఉందో, ఏ ఇబ్బంది ఉందో, ఏ సమస్య ఉందో, ఏది నిన్ను భయపెడుతుందో అవన్నిటి నుంచి దేవుడు నిన్ను విడిపించబోతున్నాడు. దేవుని మహిమ నీవు చూస్తావు. ఈరోజు దేవుని వాగ్దానం. ఆమేన్.